हेलो सुरेश सुरेश जराப்சक भाइ हां राजेश अन्ना तरिकेले भिनुले आगोष्ट सिभकोले आउनी हेलो अस्ता जे पुन्टा दिसो अरे हैन आमन्त्रण हेल्पलाइन

ఏడుకొండలవాడు ఈ రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని కష్టాల నుంచి గట్టెక్కించాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించాను మరి ప్రస్తుతం రాష్ట్రం ఎదుర్కొన్న ఇబ్బందుల నుంచి రాష్ట్రం పడిన నష్టాల నుంచి ఈ రాష్ట్రాన్ని గట్టికిచ్చి ఈ రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకి మంచి భవిష్యత్తు ప్రత్యేకంగా యువతి యువకులకి రైతులకి మహిళలకి అందరికీ మంచి భవిష్యత్తుని ఏర్పాటు చే చేయటానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను నేను కొన్ని అవకతవక నిర్ణయాల మూలంగా కానివ్వండి దూరాలోచన లేకపోవటం మూలంగా కానివ్వండి ఏకపక్ష నిర్ణయాల మూలంగా కానివ్వండి రాష్ట్రం అనేక విధాలుగా అనేక విధాలుగా అన్ని రంగాల్లో కూడా నష్టపోయిందని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది మరి అనుభవశాలైన చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టి రాష్ట్ర భవిష్యత్తుకి ఒక ఆలోచన కలిగిన మరి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు తర్వాత మా మంత్రివర్గ సాహిత్యంలో శాసనసభ్యులు అందరం కలిసి ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా వ్యవసాయకంగా ఉపాధి పరంగా అన్ని రంగాలు అభివృద్ధి చేస్తానికి మేము తీవ్రంగా కృషి చేస్తానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి మనం చేస్తాను మరి సందర్భంలో మోడీ గారి ప్రభుత్వం కూడా మరి రాష్ట్రానికి కష్టాల్లో ఉన్న ఈ రాష్ట్రానికి అండగా ఉంటుందని చెప్పేసి ఆయన భరోసా కల్పించడమే కాకుండా మేము కూడా పూర్తి నమ్మకంతో ఉన్నామని చెప్పేసి కూడా ఆయన సందర్భంగా తెలియజేస్తూ వీటన్నిటికీ ఆ ఏడుకొండల వాడి ఆశీర్వాదం అవసరం ఆ ఏడుకొండల వాడి ఆశీర్వాదం అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉండాలని చెప్పేసి మనసారి మీ అందరికీ తెలుసు ఎన్నికల్లో హామీల భాగంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు అందరూ కలిసి ఏదైతే హామీలు ఇచ్చారో ఆ ఐదు హామీలను కూడా మొట్టమొదటి సంతకంతో అమలు చేసిన విషయం తెలుసు దాంట్లో మొట్టమొదటిగా పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు మరి అదేవిధంగా అంగవైకలకి ఐదు వేలు నుంచి పదిహేను వేలు మొత్తం అరవై ఐదు లక్షల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలని మరి రేపు పెన్షన్గా ప్రజలందరికీ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళి వాళ్ళ సంతోషంగా వాళ్ళ చేతుల్లో పెట్టే కార్యక్రమం రేపు చేయబోతున్నాం గత ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం కాలం పడితే సమయం పడితే ఈ ప్రభుత్వానికి వెయ్యి రూపాయలు అధికారంలోకి రాకముందే భరోసా ఇచ్చి వచ్చిన పదిహేను ఇరవై రోజుల్లోనే మరి ఆ వెయ్యి రూపాయల పెంపుదలని అమలు చేస్తున్న మరి విషయాన్ని ప్రజలందరూ కూడా మంచి మనసుతో అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం ఈరోజు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఏదేమైనా సరే ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చామో దాన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో మరి ఒకటో జూలై ఒకటో తారీఖున ఏడు వేల రూపాయలు అంటే ఏప్రిల్ మే జూన్కు సంబంధించిన వెయ్యి రూపాయలు ఏదైతే ఉందో నెలకి ఆ వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు రెప్పించే కార్యక్రమం చేయబోతున్నాం ప్రజలందరూ కూడా మరి కూటమి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని ఆశీర్వదించాలని చెప్పేసి మనసారా కోరు ఇప్పుడు చాలా హామీలు ఇచ్చాం అప్రాపరేట్ టైంలో తప్పుకోకుండా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది ఈరోజు రేపు మాత్రం సచివాలయ స్టాఫ్ అవసరమైతే ఇతర స్టాఫ్ ప్రభుత్వ ఉద్యోగుల్ని వినియోగించి ఉదయం ఆరింటికి స్టార్ట్ చేసి సాయంత్రం లోపల ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు